అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి అందరికీ.
బాదుషా నిన్న సండే కదండి, హాలిడే కాబట్టి పిల్లల కోసం అయితే బాదుషా ప్రిపేర్ చేశాను. ఈ కప్పుతో అయితే కనుక 1.5 కప్ అయితే కనుక మైదా పిండి తీసుకున్నాను. దీనిలోకి అయితే కొంచెం ఉప్పు, అలాగే వంట సోడా, బేకింగ్ సోడా, నెయ్యి వేసి బాగా పిండిని మొత్తం కొంచెం వాటర్ వేసి మెత్తగా అయితే తడిపానండి. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా ఇంకా పెడతాను. ఇదైతే నేను యూట్యూబ్లో చూసే మొత్తం యూట్యూబ్లో ఎలా చెప్పినారో ప్రిపరేషన్ మొత్తం అలాగే ప్రిపేర్ చేశాను. అట్లయితే చాలా బాగా కుదిరినాయి. ఎలా వస్తాయో అనుకున్నాను, చాలా బాగా వచ్చినాయి. ఈ విధంగా అయితే కనుక పిండిని మెత్తగా తడిపాను చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే కనుక నానబెట్టాను పక్కన. ఇప్పుడైతే చక్కెర పాకం వేసుకుంటున్నాను. ఆ కప్తో 1.5 కప్ అయితే మైదా పిండి తీసుకున్నాను కదా, 1 కప్పు షుగర్ తీసుకున్నాను. ఆ కప్తోనే 1 కప్పు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడైతే కనుక పాకం అంటే గులాబ్ జామ్కి కంటే ఇంకొంచెం ఎక్కువ సేపు ఉండనిచ్చేసి స్టాప్ చేసేసాను. ఆ తర్వాత మనమైతే కనుక ఇప్పుడు కొంచెం ఈ విధంగా అయితే కనుక జిగురు జిగురుగా రావాలి పాకము. అలాగే కొంచెం నిమ్మకాయ, యాలకల పొడి ఇవి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. నిమ్మకాయ అయితే కనుక చక్కెర అనేది గడ్డగట్టదు కాబట్టి అవి నిమ్మకాయ వేసుకున్నాను. స్లోగానే ఆయిల్ వేసుకొని స్లో మంట మీదనే ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి. ఇవి ఎందుకంటే బాదుషా లోపల నుంచి కుక్ కావాలి కాబట్టి స్లోనే పెట్టుకొని స్లోగానే చేసుకోవాలి మంట. హై పెంచితే కనుక మొత్తం పైన ఒకటి కాలుతుంది కానీ లోపలైతే కాలదు. కాబట్టి నేను అలాగే చేసుకుని ఈ విధంగా అయితే ఉంటలన్నీ రౌండ్గా చేసుకొని మధ్యలో అయితే కనుక బాగా నేను చూపిస్తున్నాను కదా, చూపించిన విధంగా అయితే కనుక పెట్టుకోవాలి. అలాగే అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కేకల్లా ఇవన్నీ నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. స్లోగానే ఇవి కుక్ కావాలి. మొత్తం లోపల నుంచి అంతా కుక్ కావాలి కాబట్టి స్లోగానే పెట్టుకొని స్లోగానే చేసుకున్నాను.
మీ ఇంట్లో సండేకి ఇలాగే మీ పిల్లలకి ప్రిపేర్ చేస్తూ ఉంటారా? కామెంట్ చేయండి. నేనైతే ఏదో ఒకటి పిల్లలకి చేసి పెట్టాలని ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఇంటికాడ ఉన్నారంటే ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై కానిచ్చి తీసి చక్కెర పాకంలో అయితే కనుక ఇవి వేసేసుకోవాలి. ఈ మొత్తం తీసేసి చక్కెర పాకంలో వేసుకోవాలి. అలాగే ఇంకా కొన్ని కూడా వేసేసుకున్నాను ఉండేటివన్నీ. చక్కెర పాకంలో కొద్దిసేపు.